Hi friends, cyber నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు వందలాది మంది సైబర్ మోసాలకు బలి అవుతున్నారు. నకిలీ ఎస్ఎంఎస్లు, ఫేక్ కాల్స్, ఫిషింగ్ లింకులు ఇవన్నీ మీ డబ్బు దోచుకోవటానికి ఉంచిన ఉచ్చులు. ఈ వీడియోలో సైబర్ నేరాల పట్ల ఎలా అప్రమత్తంగా ఉండాలో తెలియజేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ఇక వివరాలు తెలిస్తే, ఈ విధంగా సైబర్ నేరగాళ్లు మీకు కాల్ చేయడం జరుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయింది, వెంటనే ఈ లింక్ క్లిక్ చేయండి అంటారు. ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయా? జాగ్రత్త, ఇది మోసం కావచ్చు. సైబర్ నేరగాళ్లు మీ డబ్బు దోచుకునేందుకు నకిలీ వెబ్సైట్లు, ఫోన్ కాల్స్, ఎస్ఎంఎస్లతో మోసం చేస్తున్నారు. చాలా మంది భయంతో లింకులపై క్లిక్ చేసి తమ ఓటీపీ, బ్యాంక్ వివరాలు ఇచ్చి కష్టాల్లో పడుతున్నారు. ఏ లింక్ పైన క్లిక్ చేసే ముందు ఆలోచించండి. బ్యాంకు ఎప్పుడు ఓటీపీ లేదా పిన్ను అడగదు. అజ్ఞాత వ్యక్తులతో మీ వ్యక్తిగత వివరాలు పంచుకోకండి. మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి లేదా cyber crime dot gov dot ఇన్లో ఫిర్యాదు చేయండి. సైబర్ అవగాహన మీ భద్రతకు కవచం. Stay alert, stay safe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.